Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
ఇండస్ట్రీలో ఒక చిన్న ఆ, ఏదైనా క్యారెక్టర్స్ చేసుకుందామని చెప్పేసి ఇద్దరు అక్క చెల్లెలు వచ్చారు.
హ్మ్.
సో చాలా బాగుంటారు ఇద్దరు అమ్మాయిలు.
హ్మ్.
వాళ్ళ అక్క చెల్లెలు వస్తే, ఇది యాక్చువల్లీ నేను చేసిన హెల్ప్ మర్చిపోయాను.
హ్మ్.
ఈ మధ్య ఇంటర్వ్యూలో నాకెవరో పంపించారు, నాకు తెలిసి జబర్దస్త్ రాకేష్ అనుకుంటా, రాకింగ్ రాకేష్ ఉన్నాడు కదా, వాడు పంపించినాడు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! రాకింగ్ రాకేష్. హ్మ్.
సో వాడు ఎందుకన్నా అంటే నా తమ్ముళ్ళలాగా నాకు బాగా క్లోజ్ అనమాట, Family friend.
ఆ! పర్లే. హ్మ్. ఆ! హ్మ్.
So తను కూడా మీలాగే హనుమకొండలో నేను ఒక స్టేజ్ మీద ప్రోగ్రాంలో కూర్చున్నప్పుడు నా ముందట డ్యాన్స్ చేయాలని, తన పర్ఫార్మెన్స్ చూపెట్టాలని వాళ్ళ అమ్మ రాకింగ్ రాకేష్ చాలా ప్రయత్నం చేశారు.
హ్మ్. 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 హ్మ్.
ఆఖరికి నా ముందు తను డ్యాన్స్ చేశాడు.
హ్మ్.
అది చూసి నేను తట్టుకోలేక, అరే భలే చేస్తున్నావే పాపం, కాళ్ళకి షూ లేవు, షూ లేకుండా ఇంత బాగా డ్యాన్స్ చేశాడు, షూ ఉంటే ఇంకా బాగా డ్యాన్స్ చేసేవాడు కదా అని చెప్పేసి అది చెక్కల స్టేజ్ అనమాట.
హ్మ్. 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 ఆ!
సో తనకు నొప్పి కలిగి ఉంటుంది, పిల్లోడు చాలా చిన్న పిల్లోడు అప్పుడు
అవును. అవును.
అని షూ కొనుక్కోమని డబ్బులు ఇచ్చా.
ఆ!
సో ఇవన్నీ గుర్తొస్తున్నాయి మీరు చెప్తా ఉంటే.
ఆ!
సో అట్లాగే తాగుబోతు రమేష్ ఎన్టీపీసీలో ప్రోగ్రామ్ జరుగుతూ ఉంది, అద్దాల అంటే లోపల డిన్నర్ చేస్తున్నాను, ప్రోగ్రామ్ అయిపోయి వెళ్ళి కూర్చొని డిన్నర్ చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
గ్లాస్ ఉందన్నమాట, క్లోజ్డ్ గ్లాస్.
ఆ! ఆ!
ఆ గ్లాస్ దగ్గరికి వచ్చేసి ఇట్లా పెట్టి నన్ను నేను కనపడకపోతే ఇట్లా రెండు చేతులు ఇట్లా పెట్టేసి ఆ లైటింగ్కి ఇట్లా చూస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
చూస్తుంటే ఆ పిల్లోడు చూడు భలే గమ్మత్తుగా చూస్తున్నాడు అని అటు చూసి నవ్వాను. నవ్వంగానే ఇటు ఇట్లా అన్నాడు, దా లోపల రా అని చెప్పేసి మా మేకప్ మ్యాన్కి శివ అని ఉంటాడు, ఆయన పేరు కూడా శివనే, శివని పిలుచుకు తీసుకురా మా అబ్బాయిని అని తీసుకొచ్చాడు.
హ్మ్.
అది కూడా నాకు తాగుబోతు రమేష్ చెప్తేనే తెలిసింది.
హ్మ్.
ఈ రాకింగ్ రాకేష్ కూడా నాకు చెప్తేనే తెలిసింది.
ఇప్పుడు నేను
ఇప్పుడు రీసెంట్గా నేను చెప్పబోయేది ఏంటంటే ఆ ఇద్దరు అమ్మాయిల గురించి.
ఆ!
ఆ అమ్మాయిలది కూడా నేను ఇంటర్వ్యూ చూస్తే ఆ అమ్మాయి ఇంటర్వ్యూ నాకు పంపించాడు రాకేష్, అన్నా నువ్వు చేసిన మంచితనం చూడన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది చూసి నేను షాక్ అయ్యాను. ఓ అయితే ఏమైందంటే ఒక వ్యక్తి ఇండస్ట్రీలో ఉన్న ఒక వ్యక్తే వాళ్ళిద్దరినీ ట్రాప్ చేసేసి పెట్టేశాడనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళు ఏంటంటే సినిమా అవకాశాల కోసం వచ్చారు పాపం.
హ్మ్.
సో అప్పుడు తనకి ఆనందం సినిమా అప్పుడు నేను అన్నయ్య అన్నయ్య అని మాట్లాడుతూ ఉంటే ఎప్పుడైనా హైదరాబాద్కి వస్తే మాట్లాడతారా అన్న, ఎప్పుడైనా కలుస్తారా అన్న అంటే తప్పకుండానమ్మా అని చెప్పేసి నెంబర్ ఇచ్చా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ నెంబర్ గుర్తుపెట్టుకొని ఆమె
ఫోను చేయరు.
రాసుకొని ఉన్నట్టుంది, ఫోన్ చేసింది.
హ్మ్.
అది కూడా దొంగతనంగా. ఆ ఇంటర్వ్యూ చూస్తే మీకు తెలిసిపోతుంది, అదంతా మొత్తం నేను చెప్పాలంటే కష్టం అవుతుంది మనకు.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే. ఓకే. ఓకే.
అయితే ఫోన్ చేస్తే వెంటనే ఏంటమ్మా అంటే ఇట్లా ఇట్లా వచ్చాము, ఇక్కడిక్కడ ఉన్నాము, మాకు ప్రాబ్లంలో ఉన్నట్టు అనిపిస్తుంది, డౌట్ వస్తుంది అది అని అంటే, ఏం పర్లేదమ్మా మీరు హ్యాపీగా రండి, ఎవరన్నా ఆపితే నా పేరు చెప్పండి, అది ఇది, ఎక్కడున్నారు మీరు, ఒక పని చేయండి, సప్పుడే సైలెంట్గా దిగేసి టక్కన ఏదైనా ఆటోనో గీటోనో తీసుకుని రండి, ఇప్పుడు క్యాబ్లో చేపలు లేవు, పదిహేను సంవత్సరాల కింద పన్నెండు సంవత్సరాల కింద లేవు, ఆటో తీసుకొని రండి అని చెప్పేసి అంటే ఆటో తీసుకొని వాళ్ళు మా ఇంటికి వచ్చారు.
అవును. అప్పుడు క్యాబులు లేవు. ఆ!
నేను మలో మౌలాల్లో ఉంటా ఉండేది అప్పుడు.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు వచ్చి నా దగ్గరకు వచ్చి ఇక మీద పడి ఏడ్చుడు మొదలు పెట్టిండ్రు.
హ్మ్.
ఏంటంటే అప్పుడు చెప్తున్నారు ఎన్నెన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు, ఎంత డేంజర్ సిచ్యువేషన్లు ఉన్నారు, ఎంత నే నాకు గనక ఆ అమ్మాయి ఫోన్ గనక ఆ క్షణంలో చెయ్యకపోయి ఉంటే ఇంకో అర్ధగంట గంట తర్వాత వాళ్ళ లైఫ్ ఇంకా డిఫరెంట్గా ఉండేది, నరకం ఉండేది.
హ్మ్. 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 ఆ!
ఆ క్షణంలో తను తీసుకున్న డిసిజన్, తను నాకు కాల్ చేయడము, నేను త్రీ ఫోర్ డేస్ మా ఇంట్లో, నేను బ్యాచిలర్ని, ఒకటే మంచం ఉండేది, బెడ్.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఒక్క బెడ్ మీద వాళ్ళిద్దరు అక్క చెల్లెని పడుకోబెట్టి నేను కింద పడుకునేవాడిని ఆ నాలుగు రోజులు.
వా!
వాళ్ళు వద్దన్నా మీరు పైన పడుకోండి, మీ ఇల్లు ఇది, మీ ఇల్లు నేను ఏమైనా కట్టుకున్నా నా సొంత ఇల్లు ఇది, నేను రెంట్కే ఉంటున్నా.
హ్మ్. ఆ! ఆ!
అప్పుడు ఎంత ఎనిమిది వందలు ఎంతో రెంట్, అది ఐదు వందలు rent, five hundred rupees eight hundred rupees rent.
అబ్బా! ఆ! ఐదు వందలు.
నేను అప్పుడు వాళ్ళకు నేనే వండి
హ్మ్.
వంట వంట చేసి పెట్టేది.
హ్మ్.
లేదంటే బావర్చి మాకు అప్పుడు దగ్గర మౌలాలి నుంచి ఆర్టీసీ ఎక్స్ రోడ్కు డైరెక్ట్గా పోయి బావర్చిలో నుంచి మా తమ్ముడిని సంపత్ బిర్యానీ తీసుకురమ్మని చెప్పేసి బిర్యానీ తినేది.
ఆ! అవును. హ్మ్. హ్మ్.
అదే మిగిలింది మళ్ళీ సాయంత్రం తినేది వాళ్ళం.
ఆ!
సో అట్లా నేను వాళ్ళను సేవ్ చేశాను.
హ్మ్.
అది ఇంటర్వ్యూ చూసి ఆ హెల్ప్ చేసినప్పుడు నాకు ఏమనిపించలేదు, కానీ ఆ ఇంటర్వ్యూలో ఆ అమ్మాయి చెప్తా ఉంటే నా కళ్ళెంబడి నీళ్ళు వచ్చినాయి.
హ్మ్. యాహ్! ఇప్పుడు చ ఆ!
బట్ దేవుడి దయ వల్ల ఒక ఒక అమ్మాయికి, ఒక అమ్మాయి కాదు ఇద్దరు అమ్మాయిలకి, అక్క చెల్లెలకి హెల్ప్ చేశాను. ఇప్పుడు హ్యాపీగా వాళ్ళు పెళ్లి చేసుకున్నారు, ఇంకొక అమ్మాయి జాబ్ చేస్తూ ఉంది, హ్యాపీగా ఉన్నారు.
హ్మ్.
సో నా వల్ల ఇది జరిగింది చాలు అనుకున్నాను.
హ్మ్.
అట్లా చాలామంది ఎంబసీ, అమెరికా ఎంబసీలో ఫోన్లు గీన్లు అన్నీ తీసేసుకుంటారు కదా, బయటనే బయటనే పెట్టాలి.
హ్మ్. అవును. ఆ!
లోపలికి వచ్చిన తర్వాత ఆ అమ్మాయి ఫైవ్ థౌజండ్ కట్టడం సంథింగ్ ఏదో మర్చిపోయిందంట.
హ్మ్.
నేను వెంటనే నా జోబులో నుంచి తీసాను. ఏడుస్తూ ఉంది ఆ అమ్మాయి, ఏడుస్తూ ఉంటే ఇచ్చాను.
హ్మ్.
సార్ మీ ఫోన్ నెంబర్ కానీ మీ అడ్రస్ కానీ ఇవ్వండి, నేను మళ్ళీ మనీ ఆర్డర్ చేస్తాను, మనీ మీ అకౌంట్కి వేస్తాను అంటే, నాకు అంత సీన్ లేదమ్మా, మీరు హ్యాపీగా మీరు జాబ్ తెచ్చుకొని మీరు మంచిగా వీసా దొరికి దేవుడి దయ వల్ల అమెరికాకి వెళ్ళిపోండి.
హ్మ్.
ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల తర్వాత నేను ప్రోగ్రామ్కి వెళ్తే అమెరికాలో సార్ సార్ అని చెప్పేసి అందరినీ జరుపుకుంటూ వచ్చింది.
హ్మ్.
గుర్తుపట్టారా అంటే లేదమ్మా అంటే, సార్ మీరు ఆ ఎంబసీలో నాకు అమౌంట్ హెల్ప్ చేశారు, ఆ రోజు నాకు వీసా వచ్చింది, మళ్ళీ మిమ్మల్ని కలుద్దామంటే మీరు బయట కనపడలేదు బయటకు వచ్చిన తర్వాత, సో నేను జాబ్ తెచ్చుకున్నాను, పెళ్ళయింది నాకు అని చెప్పేసి వాళ్ళ హస్బెండ్ పరిచయం చేసి ఎంత ఆనందంగా తను మాట్లాడు, ఆమె ఎంత ఆనందపడుతుందో అంతకంటే రెట్టింపు ఆనందం నాకు.
ఆ! హ్మ్. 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 అవును.
అప్పుడు నేను ఆ ఫైవ్ థౌసండ్ ఇవ్వడం వల్ల ఆమె అమెరికా వీసా రావడం ఏంది, ఆమె జాబ్ దొరకడం ఏంది, అన్నీ అవ్వడం ఏంది.
ఆ!
ఇంకొక గమ్మత్ ఏంటంటే ఇవ్వడం వల్ల అంటే గుర్తొచ్చింది, మా కళాకారులు సింగర్స్ నేను రెగ్యులర్గా తీసుకుపోయి ఆర్టిస్టులు, జబర్దస్త్ జబర్దస్త్ ఆర్టిస్టులు కావచ్చు, లేకపోతే సింగర్స్ కావచ్చు, యాంకర్స్ కావచ్చు, నా చేతులతో డబ్బులు తీసుకుంటే వాళ్ళకి మంచి జరుగుతుందని ఒక సెంటిమెంట్.
హ్మ్. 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 ఆ!
ఆ న్యూ ఇయర్కి ఇప్పుడు మన థర్టీ ఫస్ట్ న్యూ ఇయర్కి నీ దగ్గర వర్క్ ఉంటే చూడండి, మీతో ప్రోగ్రామ్ వచ్చేటట్టు చూడండి మీరు, లేదా కావాలని ఒక వన్ రూపీ అని ఇవ్వండి, టూ రూపీస్, ఒక ఫైవ్ రూపీస్ అని, థౌసండ్ అని ఇవ్వండి, టెన్ థౌసండ్ ఇట్లా ఏదో ఒకటి నా చేతులతో తీసుకోవాలని వాళ్ళ కోరిక అనమాట, మంచి జరుగుతుందని.
ఆ! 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 ఆ!
సో ఇట్లా ఈ విధంగా రకరకాలుగా ఉంది. కానీ నాకు మంచి చేసే వాళ్ళు ఎప్పుడు వస్తారా, ఎక్కడున్నారా నాకు అర్థం కావట్లేదు. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ మీరు అడగకముందే నేనే అడుగుతాను. ఇన్ని మంచితనాలు ఇన్ని ఇవి జస్ట్ నేను చెప్పింది యాడ్ అనమాట.
ఆ!
నిర్మా నిర్మా అని ఇలా చిన్న యాడ్ వస్తుంది కదా, ఏం రావయ్యా దీర్ఘంగా ఆలోచిస్తున్నావు, ఏమీ లేదు మా ఇంటికి గొడసావిడికి పైకప్పులు తె అట్లా చిన్న యాడ్ వచ్చిపోతుంది కదా.
ఆ! <coughs> హ్మ్.
సినిమా రెండున్నర గంటల సినిమా, ఫైవ్ మినిట్స్ లేదా వన్ మినిట్ యాడ్, నేను చెప్పింది యాడ్.
చెప్పింది. మీరు చెప్పింది. యాడ్. హ్మ్.
సినిమా చాలా ఉంది.
చాలా.
ఇలాంటి హెల్ప్లు ఎన్ని ఎన్ని నేను దెబ్బ తినుకుంటూ కూడా ఇంకొకరికి హెల్ప్ చేసుకుంటూ, దెబ్బ తినుకుంటూ హెల్ప్ చేసుకుంటూ పోయినా.
ఇది యా యాక్చువల్లీ అదే డెబ్బై లక్షల దాకా ఏదో ఒక ఫ్రెండ్‌ని నమ్మి మోసపోయింది ఏదో ఉందంట. ఏందన్నా?
అవునండి, అతను కూడా చాలా బాబాయ్ బాబాయ్ అని నాతో చాలా క్లోజ్గా ఉండేవాడు.
ఆ కథ ఏంటన్నా? హ్మ్.
నేను ఏ ప్రాపర్టీ చూసినా కూడా అది వద్దు బాగాలేదు, ఇది వద్దు బాగాలేదు, అది ఇదని ఆఖరికి వాళ్ళ నాన్నను కూడా తీసుకొచ్చి చూపిస్తే వాళ్ళ నాన్న కూడా ఇది బాగాలేదు అది బాగాలేదు అని చెప్పేసి అది. ఈరోజు ఆ ప్రాపర్టీస్ నేను ఎంత తక్కువ అమౌంట్లో నాకు అప్పుడు దొరికిందంటే అంత తక్కువ అమౌంట్లో దొరికింది.
హ్మ్. హ్మ్.
దాన్ని వద్దని చెప్పేసి వదిలేపించి అన్నీ అట్లనే వదిలేపిస్తే ఈరోజు అవి ఒక్కొక్కటి యాభై కోట్లు వంద కోట్లు అట్లాంటి ప్రాపర్టీస్ అవి.
హ్మ్. హ్మ్. ఏ ఆ!
ఈవెన్ మణికొండలోనే టూ ఏకర్స్ లెవెన్ ల్యాక్స్కే ఇస్తామన్నారు.
ఆ!
మణికొండలో టూ ఏకర్స్ లెవెన్ ల్యాక్స్కి ఇస్తామన్నారు.
ఆ!
దాంట్లో ఇప్పుడు విల్లాలు కట్టినారు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ కట్టినారు.
హ్మ్.
ఒక పక్కకంతా అపార్ట్మెంట్స్, ఒక పక్కంతా విల్లాస్.
హ్మ్. మరి
అందులో ఒక ఇరవై ఇల్లు విల్లాలు వచ్చినా కూడా నా వంతుకి ఆ టూ ఏకర్స్కి ఇరవై ఇరవై విల్లాలు వచ్చినా కూడా ఒక్కొక్క విల్లా పదిహేను కోట్లు చూడండి.
ఆ! ఆ! ఆ!
పోనీ పది విల్లాలు వచ్చినా
అవును. చా కుప్పలన్నా?
వంద కోట్లు, ఎంత హ్యాపీగా ఉండేవాడిని.
ఆ!
అయితే రాసి పెట్టుంటే వస్తుంది, రాసి పెట్టలేకపోతే లేదు. కానీ ఇట్లాంటి వాళ్ళు దుర్మార్గులు మంచి వాళ్ళను చూసి అట్లా మోసం చేయడం.
హ్మ్. హ్మ్.
ఆ రోజు నా దగ్గర ఆ డబ్బులు లాక్కపోయి ఉంటే, అంత మోసం చేయకపోయి ఉంటే, ఆయన తీసుకెళ్ళకపోయి ఉంటే ఆ డబ్బులతో నేనేదో ఒక ప్రాపర్టీ కొనుక్కునేవాడిని.
హ్మ్. ఆ!
ఇప్పుడు ఆయన ఆ డబ్బులు ఇవ్వలేదు. ఆ డబ్బులు నా దగ్గర ఉండి ఉంటే నేను ఏదైనా ప్రాపర్టీ మీద పెట్టేవాడిని. ఈరోజు అది నాకు మంచి అమౌంట్ను చేసి పెట్టేది.
ఆ!
అది ఇప్పటికీ ఇవ్వలేదు అతను.
అంటే ఇప్పుడు కొనుక్కు ఇవ్వలేదా? పోనీ స సంపాదించుకున్నావా పోనీ?
చూస్తా నేనేం సంపాదించ వాడు తీసుకెళ్ళిపోయిన తర్వాత ఇంకో గమ్మత్ ఏంటంటే తను ఏదైతే ప్రాపర్టీ ఇంకొకటి మాదాపూర్ దగ్గర పోలీస్ స్టేషన్ దగ్గరనే మాదాపూర్ చాలా నాలుగు వందల యాభై గజాలు ఎంతనో అది మంచి ప్రాపర్టీ.
హ్మ్.
దానికి already thirty five lakhs advance ఇచ్చేసా.
హ్మ్.
దాన్ని ఏమంటారు అది ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ ఏదో ఉంటుంది, ఆ ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ అది అది తీ అది ఉందేమో అడుగు అని అన్నాడు.
ఆ! అవస్ ఆ!
నేను అడిగితే ఆ పెద్ద మనిషి అన్నాడు ఉంది ఇస్తాను అన్నాడు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
సరే రేపు వస్తాము అని అన్నా.
హ్మ్.
అన్న తర్వాత మళ్ళీ వస్తున్నాం, ఏ ఉండకపోవచ్చు అది ఇది అని నెగిటివ్ కామెంట్స్ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే ఏదైతే రేపు ఇస్తానన్నాడు రేపు చూద్దాంలే అని అన్నాడు.
హ్మ్.
ఆ నెక్స్ట్ డే వెళ్ళాను. నెక్స్ట్ డే వెళ్తే తను ఆహ్, మరి బాగా బిజీ పర్సన్ నాకు తెలిసి.
హ్మ్.
ఇప్పుడు మ- అప్పుడు మనకేమనిపించింది, ఆ వీడు అన్నదే కావచ్చేమో, ఆయన రేపిస్తా అన్నాడు ఇయ్యట్లేదు అని అనుకున్నాం.
హ్మ్. హ్మ్.
కానీ ఆయనకున్న బిజీకి రేపు కాదు కదా, ఆయన వారం రోజులు నెల రోజులు ఎతికినా కూడా, ఎందుకంటే ఆయనకు చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి.
హ్మ్. అవును.
ఆయనకి ఎక్కడెక్కడ ప్రాపర్టీస్ ఉన్నాయి.
ఆ! ఆ!
ఆ- ఆ- ఆయనకి అది స్లిప్ ఎడబెట్టినో దొరకలేదు ఆయనకు పాపం.
ఆ!
లేదమ్మా దొరకలేదు, నేను చూస్తానమ్మా తప్పకుండా చేస్తాను, నీకు అన్నీ చూపించిన తర్వాత తీసుకుందు కానీ లేదంటే నీ డబ్బులు నువ్వు తీసుకుందు కానీ.
హ్మ్.